మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి. కానీ తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ ఈరోజు ఒక ఆర్డర్స్ రిలీజ్ చేసింది. ఏమని రిలీజ్ చేసింది అని అంటే, it is to inform you that in case of presently under investigation in this police station wherein has been observed that a user operating an account handle or your platform has posted abuse as hateful content targeting the honourable chief minister. 100% శిక్షార్హులే. ముఖ్యమంత్రి ఎవరు అంటే తప్పుగా మాట శిక్ష. కానీ ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది ఏ ముఖ్యమంత్రి గురించి అని అంటే honourable chief minister Shri Chandrababu Naidu గారు. చంద్రబాబు నాయుడు గారిని ఎవరన్నా ఏమన్నా అన్నారనుకో వాళ్ళ మీద మేము పెద్ద చర్య తీసుకుంటాము అని చెప్పేసి బాజాబ్తా తెలంగాణ గవర్నమెంట్ జీవో విడుదల చేసింది. మరి తెలంగాణ ముఖ్యమంత్రి, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని మాత్రమే అంటే ఎందుకు? కర్ణాటక ముఖ్యమంత్రి అన్నా మేము చర్యలు తీసుకోవాలని ఉండాలి. ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి మీద మాట్లాడినా కానీ మేము చర్యలు తీసుకోవాలా అని ఉంటే మేము సంతోషించేటోళ్ళం. కానీ చంద్రబాబు నాయుడుకు మాత్రమే ఆయననేమన్నంటే మేము ఊకోము, తెలంగాణ ముఖ్యమంత్రి ఏమన్నా మేము ఊకుంటాము, మాజీ ముఖ్యమంత్రి ఏమన్నా మేము ఊకుంటాము, కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఏమన్నా ఉంటే మేము ఊకోమని చెప్పేసి ఈరోజు బాజాబ్తా జీవో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు జీవో రిలీజ్ చేయడం జరిగింది. ఇది ఎంత దౌర్భాగ్యం, ఎంత దరిద్రం ఇది. ఎక్కడో పక్కనున్న రాష్ట్ర ముఖ్యమంత్రి, ఏకైక ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి పేరు లేకుండా పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఒకటే పేరు పెట్టి ఈరోజు ఆయననేమనంటే మాత్రమే చర్యలు తీసుకుంటామని పోలీస్ డిపార్ట్మెంట్ ఇటువంటి ప్రకటనలు ఎంతవరకు కరెక్ట్? ఈ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డా లేకుంటే చంద్రబాబు నాయుడా? ఎవరు ముఖ్యమంత్రి ఉన్నారు ఇక ఈ రాష్ట్రంలో? 1200 మంది విద్యార్థులు తమ ప్రాణాలను ఈరోజు పణంగా పెట్టి తెచ్చుకున్న తెలంగాణలో ఆయన ఏమనిస్తే మేము ఊకోమని తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ ఏ విధంగా అంటది? ఇక హోంమంత్రి శాఖ ఎవరి దగ్గర పెట్టుకుండు? రేవంత్ రెడ్డి దగ్గర పెట్టుకుండు. కాబట్టి నా గురువుని నన్ను అంటే అనండి, జీవో అట్నే ఉంది, రేవంత్ రెడ్డి పేరు లేదు ఇలా, కేవలం చంద్రబాబు నన్నేమనంటే అనండి, కానీ నా గురువును మాత్రం ఏమనద్దు అన్నట్టున్నది జీవో. ఎంత అన్యాయం, ఎంత దౌర్భాగ్యం ఇది. ఎవరి పాలన నడుస్తుంది తెలంగాణలో? ఈరోజు ఓటుకు నోట్ల రెండో ముద్దాయిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్ర హోంశాఖలో, ఈ రాష్ట్ర పోలీస్ డిపార్ట్మెంట్ కు ఒక ముద్దాయిగా ఉన్న ఓటుకు నోట్ల ఏటుగా ఉన్నటువంటి వ్యక్తిని ఏమన్నంటే మేము మూకమని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ ఈరోజు ఈ విధంగా. రేపు నేను ఛాలెంజ్ చేస్తున్నా, రేపటి దినాన రెండు డిమాండ్స్. ఒకటి, పొంగులేటిని ఇమీడియట్ గా మంత్రి పదవికి తీసేయాలి. రెండో పాయింట్, ఉద్యోగులందరినీ సస్పెండ్ చేయాలి. అది ఇంకోటి, దీన్ని ఇందులో ఒకటి మార్పు చేయాలి పోలీస్ డిపార్ట్మెంట్. అంటే అందరి ఏ ముఖ్యమంత్రి అన్నా కానీ మేము ఛార్జెస్ తీసుకుంటాము, చంద్రబాబు నాయుడు మాత్రమే కాదు ఏ ముఖ్యమంత్రి అయినా మేము యాక్షన్ తీసుకుంటాము అని చెప్పేసి ఇంకో జీవో రిలీజ్ చేయాలి, లేకుంటే ఈ జీవోని రద్దు చేయాలి. దీనిపైన రేపు A2గా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి గురించి ఆయన మొత్తం ఆడియోలు పెట్టుకొని రేపు డీజీపీ ఆఫీస్ ముందు నేను భేటీ చేస్తా, ఈ జీవో రద్దు చేయకుండా పోలీస్ డిపార్ట్మెంట్ ఛాలెంజ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నారు. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.
చూస్తారు? తెలంగాణలో చంద్రబాబు నాయుడిని ఏమన్నా అంటే కేసులు పెడతామని ఒక సర్క్యులర్ రిలీజ్ చేయడాన్ని ఎట్లా చూస్తారు మీరు తెలంగాణ?
ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి అంటే ఓటుకు నోటు A2 రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నట్టు. ఇలా ఒకటి ఏముండాలంటే ఈ జీవోలా వీళ్ళు పెట్టిన ఏదైతే ఎక్స్కు పంపినరో అందులో ఏముండాలంటే ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రిని అన్నా కానీ మేము చర్యలు తీసుకుంటాం. కానీ కేవలం చంద్రబాబు నాయుడు పైనే పెడితే మేము ఎందుకు ఊరుకోమంటే ఈ రాష్ట్రానికి షాడో ముఖ్యమంత్రి, డైరెక్ట్ ముఖ్యమంత్రి ఏందన్నట్టు. ఈరోజు చంద్రబాబు నాయుడు అంటాడు తెలంగాణ ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తుండు, షాడో కాదు, బాగా రేవంత్ రెడ్డి షాడోగా ఉన్నట్టు అంతే కదా. లేకుంటే ఇద్దరు పేర్లను ఉండాలి కదా.
అంటే ఇప్పుడు మీరు
నారా చంద్రబాబు టార్గెటింగ్ నారా చంద్రబాబు నాయుడు, మా రేవంత్ రెడ్డిని ఏమన్నంటే నేను ఊకోను అన్నట్టున్నది ఇది. రేవంత్ రెడ్డి తెలంగాణ పోలీసు అట్టిస్తారు,
అంటే ఇప్పుడు మీరు తెలంగాణ సీఎం చంద్రబాబు నాయుడు అంటారు, మరి రేవంత్ రెడ్డి?
అది రేవంత్ రెడ్డి చెప్పాలి. ఈరోజు ఇది జీవో ఎవరి తెలంగాణ పోలీసులు ఎవరు తీయాలి ఉంటే రేవంత్ రెడ్డిని చంద్రబాబు నాయుడు ఉండాలి. లేకుంటే భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి ఉన్నా కానీ మేము తీసుకోనని ఎక్స్కు మీరు లెటర్ పెట్టాలి. కానీ కేవలం చంద్రబాబు నాయుడు అని ఎందుకు పెట్టాలి? ఈ తెలంగాణ పోలీసు ఎవరి కోసం ఎవరి జీతాలు ఇస్తుండ్రు? ఏపీ గవర్నమెంట్ ఇస్తుందా జీతాలు? మీకు తెలంగాణ వాళ్ళు ఇస్తుండ్రా? మీకు ఎవరు ఇస్తుండ్రు? తెలంగాణ ప్రజలు ఇస్తుండ్రా జీతాలు? వాళ్ళ పోయి వాళ్ళ దగ్గర పోయి జీతాలు తెచ్చుకోండి. తెలిసే నువ్వు కాపాడుతా అనుకుంటే భారతదేశంలో ఉన్న అన్ని సీఎంలకు కోడ్ చేసి పెట్టాలి. ఒకటి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడితే అంటే నువ్వు సిద్ధరామయ్య తిట్టుకో అన్నట్ట, నువ్వు హిమాచల్ ప్రదేశ్ను తిట్టుకోవచ్చు అన్నట్ట, లేకుంటే పక్క కేరళ రాష్ట్ర ముఖ్యమంత్రిని తిట్టుకోవచ్చు, వాళ్ళందరూ ఇది కాదు మేము ఇద్దరే శుద్ధ పూసలము, మా బాస్ ఇంకా శుద్ధ పూస అన్నట్ట. లేకుంటే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచిన చార్మినార్ కట్టింది ఈయననే, కుతుబ్ మినార్ కట్టింది ఈయననే, ఇక్కడ బిర్యానీ వంట చేసి ఎట్లా ఆయన చెప్క తిరుగుతాడు కదా ఆడిడ. అవన్నీ దానికోసం మీరు దేనికోసం అని మీరు చూపించే ప్రయత్నం చేస్తున్నారు.
అన్న అయినా కూడా ఈ పోలీస్ అధికారులు కావచ్చు, వీళ్ళకి కావచ్చు, అసలు తెలంగాణలో ఉన్న సోషల్ మీడియాలో వాళ్ళు అంటే ఎందుకు భయం, అంత భయము ఎందుకు?
బ్రదర్, నాకు భయం భక్తి నాకు అవసరం లేదు. నేను ఒకటే చెప్తున్నా, రూల్ అంటే అందరికి ఒకటి ఉండాలి. ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రిని తిట్టినా కానీ మేము తెలంగాణ పోలీస్ మేము యాక్షన్ తీసుకుంటామని అనాలి. ఇలా ఏం చెప్పిండ్రు? మన రేవంత్ రెడ్డి పేరు కూడా లేదు. ఏమని చెప్పిండ్రు? Hateful content targeting the honourable chief minister Chandrababu Naidu. అక్కడ నాకు గాలింది, అక్కడ నా కడుపు గాలింది, అక్కడ నాకు తిక్కలేసింది. ఈ తెలంగాణ పోలీసులు ఈరోజు భారతదేశం అందరి రాజ్యాంగం ప్రకారం ఎవరిని అన్నా కానీ నేను ఊరుకొని అనాలి. ఒకటి చంద్రబాబు నాయుడిని అంటేనే మేము ఊకోమని అంటే మేము ఎందుకు ఊకుంటాం మేము ఇక్కడ? ఈరోజు తెలంగాణను ఎన్ని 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 విధాలుగా దీన్ని సర్వనాశనం చేయాలి, అన్ని విధాలుగా సర్వనాశనం చేస్తుండి ఇవాళ. ఒక షాడో బాజాబ్తా ఇంత మించిన సాక్ష్యం ఏం కావాలబ్బా ఈ తెలంగాణ మీద అధికారం చంద్రబాబు నాయుడు నడుతుంది.
అంటే ఇట్లా చేస్తే మన రాష్ట్రం పరువు పోతుందన్న ఒక ఇంగిత జ్ఞానం అన్న ఉండాలి కదా. ఇట్లా చేస్తే అధికారులకైనా ఉండాలి, అటు వాళ్ళంటే పొలిటికల్, మరి వీళ్ళు ఏంది ఇట్లా?
బ్రదర్, A1 A2లు వీళ్ళిద్దరు ఓటుకు నోట్ల బాజాబ్తా దొరికిన వాళ్ళు. వాళ్ళ సిగ్గుశరమే ఉంటుందబ్బా? సిగ్గుశరం ఎందుకుంటే చెప్పు, వాళ్ళకు ఏముండదు, వాళ్ళకు వాళ్ళ లేదు. ఈరోజు తెలంగాణ మనకన్నా ఉండాలి కదా, ఈ జీవో తీసిన వాళ్ళకన్నా ఉండాలి కదా. నేను దీన్ని అంత ఈజీగా వదిలిపెట్టా, నేను అవసరమైతే కోర్టుకు కూడా పోతా. దీన్ని ఒక రెండు సవరణ నేను అడుగుతున్నా, పెడితే అందరు ముఖ్యమంత్రిలో పెట్టు, లేకుంటే ఇది ఈ కంప్లైంటే వాపస్ తీసేసుకో.
నేను ఒకదాన్ని పెట్టేదాన్ని మాత్రం నేను ఒప్పుకోను. నేను దీన్ని రేపు నా డీజీపీ ఆఫీసులో బాజాబ్తా బైఠాయిస్తా, దాని ముందు కూర్చుంటా, ఎట్లెట్లా తీసిండో చెప్తా. రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవడు అని అడుగుతా, తెలంగాణ పోలీసుకు జీతం ఎవడిస్తుండో చెప్పాలి నాకు. ఏపీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు ఇస్తుండా, తెలుగు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి వెళ్ళి వస్తుందా, లేకుంటే తెలంగాణ ప్రజల ఖజానా రక్త మాంసాల చెమట నుండి వస్తుందా, ఎక్కడికి వెళ్ళి వస్తుంది చెప్పాలి రేపు. అంత ఈజీగా నేనే మొదలా సో ఇంత బాజాబ్తా పెట్టి నా తెలంగాణ కోసం ఏది అల్లటప్ప ఏం కాలే. 1200 మంది చచ్చిపోతే వచ్చింది తెలంగాణ. ఇవాళకి మేము నష్టపోతూనే ఉన్నాం, ఇవాళకి మీరు ఎన్ని చేసినా భరిస్తున్నాం, ఇవాళ కాకుండా రేపు మేము మార్చుకుంటామని చెప్పి మా నౌకర్లు గుంజుకుంటావు, నా నీళ్లు గుంజుకుంటావు. మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి. కానీ తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ ఈరోజు ఒక ఆర్డర్స్ రిలీజ్ చేసింది. ఏమని రిలీజ్ చేసింది అని అంటే, it is to inform you that in case of presently under investigation in this police station wherein has been observed that a user operating an account handle or your platform has posted abuse as hateful content targeting the honourable chief minister. 100% శిక్షార్హులే. ముఖ్యమంత్రి ఎవరు అంటే తప్పుగా మాట శిక్ష. కానీ ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది ఏ ముఖ్యమంత్రి గురించి అని అంటే honourable chief minister Shri Chandrababu Naidu గారు. చంద్రబాబు నాయుడు గారిని ఎవరన్నా ఏమన్నా అన్నారనుకో వాళ్ళ మీద మేము పెద్ద చర్య తీసుకుంటాము అని చెప్పేసి బాజాబ్తా తెలంగాణ గవర్నమెంట్ జీవో విడుదల చేసింది. మరి తెలంగాణ ముఖ్యమంత్రి, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని మాత్రమే అంటే ఎందుకు, కర్ణాటక ముఖ్యమంత్రి అన్నా మేము చర్యలు తీసుకోవాలని ఉండాలి. ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి మీద మాట్లాడినా కానీ మేము చర్యలు తీసుకోవాలా అని ఉంటే మేము సంతోషించేటోళ్ళం. కానీ చంద్రబాబు నాయుడుకు మాత్రమే ఆయననేమన్నంటే మేము ఊకోము, తెలంగాణ ముఖ్యమంత్రి ఏమన్నా మేము ఊకుంటాము, మాజీ ముఖ్యమంత్రి ఏమన్నా మేము ఊకుంటాము, కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఏమన్నా ఉంటే మేము ఊకోమని చెప్పేసి ఈరోజు బాజాబ్తా జీవో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు జీవో రిలీజ్ చేయడం జరిగింది. ఇది ఎంత దౌర్భాగ్యం, ఎంత దరిద్రం ఇది. ఎక్కడో పక్కనున్న రాష్ట్ర ముఖ్యమంత్రి, ఏకైక ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి పేరు లేకుండా పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఒకటే పేరు పెట్టి ఈరోజు ఆయననేమనంటే మాత్రం మేము చర్యలు తీసుకుంటామని పోలీస్ డిపార్ట్మెంట్ ఎటువంటి ప్రకటనలు ఎంతవరకు కరెక్ట్? ఈ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డా లేకుంటే చంద్రబాబు నాయుడా? ఎవరు ముఖ్యమంత్రి ఉన్నారు ఇక ఈ రాష్ట్రంలో? 1200 మంది విద్యార్థులు తమ ప్రాణాలను ఈరోజు పణంగా పెట్టి తెచ్చుకున్న తెలంగాణలో ఆయన ఏమనిస్తే మేము ఊరుకోమని తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ ఏ విధంగా అంటది? ఇక హోంమంత్రి శాఖ ఎవరి దగ్గర పెట్టుకుండు? రేవంత్ రెడ్డి దగ్గర పెట్టుకుండు. కాబట్టి నా గురువుని నన్ను అంటే అనండి, జీవో అట్నే ఉంది, రేవంత్ రెడ్డి పేరు లేదు ఇలా, కేవలం చంద్రబాబు నన్నేమనంటే అనండి, కానీ నా గురువును మాత్రం ఏమనద్దు అన్నట్టున్నది జీవో. ఎంత అన్యాయం, ఎంత దౌర్భాగ్యం ఇది. ఎవరి పాలన నడుస్తుంది తెలంగాణలో? ఈరోజు ఓటుకు నోట్ల రెండో ముద్దాయిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్ర హోంశాఖలో, ఈ రాష్ట్ర పోలీస్ డిపార్ట్మెంట్ కు ఒక ముద్దాయిగా ఉన్న ఓటుకు నోట్ల ఏటుగా ఉన్నటువంటి వ్యక్తిని ఏమన్నంటే మేము మూకమని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ ఈరోజు ఈ విధంగా. రేపు నేను ఛాలెంజ్ చేస్తున్నా, రేపటి దినాన రెండు డిమాండ్స్. ఒకటి, పొంగులేటిని ఇమీడియట్గా మంత్రి పదవికి వెళ్ళి తీసేయాలి. రెండో పాయింట్, ఉద్యోగులందరినీ సస్పెండ్ చేయాలి. అది ఇంకోటి, దీన్ని ఇందులో ఒకటి మార్పు చేయాలి పోలీస్ డిపార్ట్మెంట్. అంటే అందరి ఏ ముఖ్యమంత్రి అన్నా కానీ మేము ఛార్జెస్ తీసుకుంటాము, చంద్రబాబు నాయుడు మాత్రమే కాదు ఏ ముఖ్యమంత్రి అయినా మేము యాక్షన్ తీసుకుంటాము అని చెప్పేసి ఇంకో జీవో రిలీజ్ చేయాలి. లేకుంటే ఈ జీవోని రద్దు చేయాలి. దీనిపైన రేపు A2గా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి గురించి ఆయన మొత్తం ఆడియోలు పెట్టుకొని రేపు డీజీపీ ఆఫీస్ ముందు నేను భేటీ చేస్తా, ఈ జీవో రద్దు చేయకుండా పోలీస్ డిపార్ట్మెంట్ ఛాలెంజ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నారు. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.